గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఎంఎల్ఆర్ గుప్తా ఆధ్వర్యంలో దిల్సుఖ్నగర్లోని జి పుల్లారెడ్డి హై స్కూల్లో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు అభినంద వోదండ విద్యాశంకర భారతి మహాస్వామీజీ హాజరై చక్కని ధర్మ సందేశాన్ని అందజేశారు. ప్రతి ఒక్కరూ తమలోని ద్వేషం, క్రోధాన్ని వదిలి కుటుంబ సభ్యులతో, తోటి వారితో ప్రేమగా ఉండాలని, కష్టకాలంలో ఒకరికొకరు తోడుగా నిలవాలని అన్నారు. అప్పుడే మీ కుటుంబం, తద్వారా సమాజం సంతోషంగా ఉంటుందని అన్నారు. అనంతరం పంచాంగకర్త కాటూరి శ్రీనివాసాచార్యులు పంచాంగ శ్రవణం వినిపించారు. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా సర్వాంగ సుందరంగా జరగడానికి కారణం దాతలని వారికి అధ్యక్షులు ఎంఎల్ఆర్ గుప్తా పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం పూర్వ అధ్యక్షులు, అతిథులు, సభకు హాజరైన సంఘ సభ్యులకు ఉగాది పంచాంగం అందజేసి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో సంఘ ప్రధాన కార్యదర్శి కండి శ్రీనివాస్ గుప్తా, కోశాధికారి కోవూరు రమేష్ గుప్తా, మాజీ అధ్యక్షులు కస్తూరి లక్ష్మణరావు గుప్తా, చకిలం రమణీయ గుప్తా, డాక్టర్ మొగులపల్లి ఉపేందర్ గుప్తా, ఉప్పల కృష్ణ ఎన్టీఆర్, చిదర నాగేందర్ గుప్తా, చింతల బాలరాజు గుప్తా, ప్రాజెక్ట్ చైర్మన్ ఎల్వి కుమార్ గుప్తా, ఆత్మీయ అతిథి అడిషనల్ డీసీపీ శ్రీ పొల్లా విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సాక్షాత్తు విష్ణువు కాలాన్ని గురించి వర్ణిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అందరూ శ్రద్ధతో పంచాంగ శ్రవణం చేసి నేటి భాగ్యాన్ని పొందుదురుగాక. ప్రతి సంవత్సరం మా ఆహ్వానానికి వసంత ఋతువుల్లో కోకిలలు గానం చేస్తే అది వసంత ఋతువు అని తెలుస్తుందండి. ఇది అందరికీ తెలుసు కదండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. వసంత ఋతువు వస్తే కోకిల గానం వినాలి. ఆ కోకిల గానం వసంత ఋతువు వచ్చింది అని చెప్పడానికి ఈరోజు ఇక్కడ మైకు పట్టుకొని అమ్మగారు ఇక్కడ ఆ కోకిల గాన మాధుర్య ఆహ్వాన ఝరితో అందరినీ ఆహ్వానిస్తూ చమత్కార చలోక్తులతో గౌరవమైన.
శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య అనంతశ్రీ విభూషిత శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి వారి పాదపద్మములకు అనన్య భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తూ, నేను ఎంఎల్ఆర్ గుప్తా గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. నా అధ్యక్షత ఎన్నిక కావడానికి సంఘ సభ్యులు, పూర్వాధ్యక్షులు, నా శ్రేయోభిలాషులు వారందరి సహాయ సహకారాలతో నేను అధ్యక్షునిగా ఎన్నికైనాను. ఎన్నికైన తర్వాత పదవి ప్రమాణ స్వీకారం జరిపించాము. అలాగే దాని తర్వాత హోలీ పండగ హోలీ పండుగ జరుపుకున్నాము, ఘనంగా జరుపుకున్నాము. ఈరోజు పంచాంగ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మా గురుదేవులు, మా పూజ్య పీఠాధిపతులు శ్రీ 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 అభినవదండ విద్యాశంకర భారతి మహాస్వామి వారు విచ్చేసి అనుగ్రహ భాషణం జ జరిపారు.
ప్రపంచంలో అందరూ సుఖశాంతి స- సౌభాగ్యాలతో వెల్లివిరియాలని, విలసిల్లాలని చెప్పేసి స్వామివారు ఆకాంక్షించారు. అందరికీ స్వామివారు శుభాశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాకు సహకరించిన దాతలకు, నా కార్యవర్గానికి, పూర్వాధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధర్మో రక్షిత రక్షిత.